నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
ఆరు గ్యారంటీల పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేసిందని మల్కాజ్గిరి భాజపా అభ్యర్థి ఈటల రాజేందర్ అన్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కంటోన్మెంట్లోని Seshachala colony, Sanjeevaiah Nagar, weaker section colony, second Lakshmi Nagar లో కంటోన్మెంట్ భాజపా అభ్యర్థి వంశా తిలక్ తో కలిసి రోడ్ షో నిర్వహించారు. త్వరలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు భాజపా కైవసం చేసుకుంటుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. గత ప్రభుత్వ తప్పిదాల మూలంగా కేంద్ర పథకాలు నిధులు ప్రజలకు చేరకపోవడానికి ప్రధాన కారణము ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టిస్తామని పేద ప్రజలను మోసం చేశాడని, దేశవ్యాప్తంగా మోడీ మూడు కోట్ల ఇల్లు నిర్మిస్తే గత ప్రభుత్వం కేవలం నలభై వేల ఇండ్లు మాత్రమే నిర్మించగలిగిందని, ఇది మోడీ పాలనకు నిదర్శనమని ఆయన అన్నారు. దేశవ్యాప్తంగా మారుమూల గ్రామాల్లో స్త్రీలు ఎదుర్కొంటున్న మరుగుదొడ్ల సమస్యల్ని తీర్చి పన్నెండు కోట్ల మరుగుదొడ్లు నిర్మించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే డిసెంబర్ తొమ్మిదిన ఒకవైపు మహిళలకు మహాలక్ష్మి పేరుతో ఇరవై ఐదు వందల రూపాయలు రైతు రుణమాఫీ అని చెప్పి మహిళలను రైతులను నట్టేట ముంచిన ప్రభుత్వంగా రేవంత్ ప్రభుత్వం నిలిచిందని అన్నారు. యువతకు మహిళలకు ల్యాప్టాప్లు స్కూటీలు పంపిణీ చేస్తామని ప్రగల్భాలు పలికిన ప్రభుత్వం తెలంగాణలో ఉన్న మహిళలకు యువతలకు ఏమైనా వచ్చాయని ఆయన ప్రశ్నించారు. దేశంలో యూపీఏ సర్కార్ వచ్చే అవకాశం లేదని, వాళ్లకున్న ప్రస్తుతం ఎనభై సీట్లకు మించి గెలిచే పరిస్థితి దేశంలో లేదని, రాహుల్ గాంధీ నాయకత్వాన్ని దేశ ప్రజలు కోరుకోవట్లేదని ఆయన ఉద్ఘాటించారు.
భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ.
నరేంద్ర మోదీ గారు ఆశీర్వదిస్తే, ఇక్కడ అధిష్టానం ఆశీర్వదిస్తే, ప్రతిసారి పోయినసారి ఒక క్యాండిడేట్ ఉండే ఇక్కడ, మీకు అందరికీ తెలుసు, ఒక రోజులో మూడు పార్టీలు మారిండు. పొద్దుగా నుంచి సాయంత్రం నరేంద్ర మన ఈటల రాజేందర్ అనే ఎంబడి ఉండే, సాయంత్రం గాయబయిండు, మైనంపల్లి పక్కన రేవంత్ రెడ్డి పక్కన తేలిండు. అటువంటి క్యాండిడేట్ మీకు అవసరమా?
అటువంటి క్యాండిడేట్ మీకు అందరికీ అవసరమా? సరే, పోతే పోతే పోయిండు, మళ్ళా రంగు మార్చుకొని వచ్చిండు. ఆయనకు పువ్వు గుర్తు చెప్పాలో తెలియదు, చెయ్యి గుర్తు చెప్పాలో తెలియదు, కారు గుర్తు చెప్పాలో తెలియదు. ఆయన ఉన్నప్పుడు అడిగిన చిట్కలు కూడా ఇప్పటిదాకా తీయలే. మళ్ళా వచ్చి నేను కాంగ్రెస్ నుంచి ఓటు అడుగుతున్నా అంటున్నాడు. మరి ఊసర వెళ్ళి కూడా అసహించుకునేటటువంటి వ్యక్తి, స్వార్థం ఉన్నటువంటి వ్యక్తి మీకు ఎవరికన్నా పనిచేస్తారని మీకు నమ్మకం ఉన్నదా అని అడుగుతున్నాను. మరి నరేంద్ర మోదీ గారు ఆశీర్వదించి ఒక మంచి కుటుంబం నుంచి ఒక జాతీయ భావాలు కలిగినటువంటి ఒక వ్యక్తిని నన్ను ఆశీర్వదించి డాక్టర్ వంశతిలక్ని మీ మధ్యలోకి పంపించింది. జీవితాంతం పార్టీ మారని వ్యక్తి అని నమ్మకున్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఈటలన్నకు సహకరించాలని, ఆయనకు నీడు తోడుగా ఉండాలని చెప్పేసి నన్ను పంపించింది. మరి ఈటలను ఎట్లా ఆశీర్వదిస్తుండో దయచేసి మీ అందరూ కూడా నన్ను కూడా ఆశీర్వదించాలని. మనకు వేరే గుర్తక్కర్లే, ఎంపీకి పువ్వు గుర్తు, ఎమ్మెల్యేకి పువ్వు గుర్తు, ఒకటే గుర్తు, పువ్వు గుర్తు, పువ్వు గుర్తు, కమలం గుర్తు, కమలం గుర్తు. లక్ మన దేవతలందరూ ఎక్కడుంటారమ్మా? క్యాలెండర్లో చూస్తామా? కమలం పువ్వులో ఉంటారు. సో శుభకరం, మీకందరికీ మంచి జరిగేటటువంటిది, శుభకరమైనటువంటిది కమలం పువ్వు గుర్తు. కాబట్టి దయచేసి మీరందరూ భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించాలి, ఈటల రాజేందర్ అన్నని గెలిపించాలి, డాక్టర్ వంశతిలక్ని మీకందరికీ సేవ చేసేటటువంటి అవకాశం ఇవ్వాలి. మీ మధ్యలో ఉంటా, ఎప్పుడు మీతోనే ఉంటా, గెలిచినా ఓడినా మీతోనే ఉంటా, మీ మధ్యలోనే ఉంటా, మీకు అందరి కోసం అహర్నిశలు కష్టపడతా. ఈటల రాజేందర్ అన్నకి నేను సహకరిస్తా, చన్నీళ్ళు వేడినీళ్ళుగా ఇద్దరం కలిసి పనిచేస్తాం. కాబట్టి మీ అందరి ఓటు భారతీయ జనతా పార్టీకి మాత్రమే వేయాలి. అది కాకుండా రంగులు మార్చి మార్చి మిమ్మల్ని అందరినీ ఏమార్చి మిమ్మల్ని మోసం చేసినటువంటి ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో హస్తం పార్టీకి చెందినటువంటి వ్యక్తిని బుద్ధి చెప్పాలా, మళ్ళీ ఓటు వేయమని అడిగేటటువంటి ధైర్యం రాకుండా అటువంటి వ్యక్తికి మీరందరూ కలిసి బుద్ధి చెప్పాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ వినమ్రంగా వేడుకుంటూ, కంటోన్మెంట్లో మీరు కమలం పువ్వుకు ఓటేస్తే ఇదిగో మీ సమస్యలన్నీ పరిష్కరించడానికి కేంద్ర ప్రభుత్వంలో ఈటల రాజేందర్ ఉంటే అసెంబ్లీలో మీ సమస్యల కోసం నేను గొంతిప్పి కొట్లాడతా, పోరాడతా. డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తుంది. మా రామకృష్ణ ఆల్రెడీ నామినేటెడ్ పదవిలో ఉన్నారు. మేము ముగ్గురం కలిసి తప్పకుండా అభివృద్ధి చేస్తాం. రామకృష్ణ రెండు సంవత్సరాల్లో ముప్పై కోట్ల అభివృద్ధి చేసిండా లేదా? చేసిండా లేదా? మరి చేసిన వాళ్ళకి ఇస్తామా, చేయని వాళ్ళకి ఇస్తామా?
మోసం చేసిన వాళ్ళకి ఇస్తామా, పని చేసిన వాళ్ళకి ఇస్తామా? దయచేసి కమలం పువ్వు ఒక్కటి గుర్తుపెట్టుకుంటే మనకందరి జీవితాలు బాగుపడతాయి. మీ అందరి ఆశీర్వాదం మాకందరికి ఇవ్వాలని చెప్పేసి నరేంద్ర మోదీ మమ్మల్ని ఆశీర్వదించిండ్రు, మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి మిమ్మల్ని వినమ్రంగా కోరుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
రామకృష్ణకు రామకృష్ణ ఏమంటారు, నోరు ఎక్కువ ఉన్నది. మరి నాలాంటోనికి జర నోరు తక్కువ ఉంది. జర సౌండ్ అన్న పెంచాలి, సౌండ్ కొంచెం వెనుకకు రమ్మను. ఇక్కడ నిత్యం మీ మధ్యలో ఉంటూ మీకు సేవలు అందించే బిడ్డ రామకృష్ణ, వారి సతీమణి అనురాధ. ఈ బస్తీ బిడ్డనే ఈ బస్తీ బిడ్డనే భారతీయ జనతా పార్టీ డివిజన్ అధ్యక్షులుగా ఉన్నటువంటి తమ్ముడు విజయ్. పక్కా పక్కా డివిజన్ కార్పొరేటర్ పక్క డివిజన్ కార్పొరేటర్ దీపికమ్మ వచ్చింది ఇప్పుడే. ఇప్పటిదాకా మా మల్లికార్జున్ పెద్ద హీరో ఎక్కడో ఉన్నాడా? మా మల్లికార్జున్ నర్మదమ్మ నర్మదమ్మ కింద ఉన్నారు. వీళ్ళందరినీ తీసుకొని మేము వత్తిమి. మా అన్న వంశ తిలక్ నమ్మిన సిద్ధాంతం కోసం నమ్మిన సిద్ధాంతం కోసం పదవి వచ్చినా రాకపోయినా ఇదే నా జీవితం అని చెప్పి అదే జెండా మీద బతికిన బిడ్డ వంశ తిలక్. ఆయన ఇప్పటిదాకా ఒక మాట అన్నాడు, సచ్చేంత వరకు కూడా ఈ జెండా కిందనే ఉంటా, నేను నా మరణానంతరం కూడా ఇదే జెండా కప్పాలని కోరుకుంటున్నాను అని. మనం చరిత్రలో ఊసర వెల్లులు మాత్రమే రంగులు మారుతాయని చెప్పి చదువుకున్నాం. కానీ ఊసర వెల్లులే సిగ్ ఊసర వెల్లులే సిగ్గుపడే అంత తొందరగా రాజకీయ పార్టీలు మార్చే నాయకులు ఇక్కడ ఉన్నారా లేరా అని చెప్పండి. కానీ నేను కూడా మారినా, కానీ నన్ను బయటికి వెళ్ళగొడితే ఇరవై ఏళ్ళు కుడి భుజంగా ఎడమ భుజంగా నా తమ్ముడని చెప్పిన కేసీఆర్ అవసరం తీరిన తర్వాత నన్ను మెడలు బట్టి బయటికి నెడితే ఆనాడు రాజేంద్రన్న నీ ఇరవై ఏళ్ళ సాన్నిధ్యం, నీ ఇరవై ఏళ్ళ రాజకీయ జీవితం వృధా పోవద్దు, నీ శేష జీవితం కూడా ప్రజలకే అంకితం చేయాలని చెప్పి హక్కున చేర్చుకున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారు దేశానికి నాలుగు కోట్ల ఇళ్ళిచ్చి కట్టిపిస్తే ఇక్కడున్న ముఖ్యమంత్రి మాత్రం నీ ఇళ్ళతో నీ డబ్బొద్దని చెప్పి ప్రగల్భాలు పలికినా రెండు లక్షల యాభై మూడు వేల ఇండ్లు కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ఇచ్చిండ్రు. కానీ అవి కట్టేదానికి కూడా చేతులు రాలే వీళ్ళకి. కట్టినమని చెప్తున్నారు ఒక లక్ష డెబ్బై వేలు, పేదలకు పంచినవి మాత్రం నలభై యాభై వేల కంటే ఎక్కువ పంచలే పదేళ్ల కాలంలో. మోడీ గారు నాలుగు కోట్ల మందికి ఇల్లు కడితే ఇక్కడున్న కేసీఆర్ మోడీ గారు ఇచ్చిన ఇల్లు కూడా కట్టకుండా పేదల కళ్ళలో మట్టి కొట్టిన విషయం ఇవాళ నిజం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాడు. నిజం కాదని చెప్పి ఇవాళ అమ్మ మోడీ గారు మొన్న ఒక మాట చెప్పాడు, పేదలకు రాష్ట్ర ప్రభుత్వాలు ఇల్లు కట్టకపోతే కేంద్రమే నేరుగా ఇల్లు కట్టించే కార్యక్రమం నెరవేరుస్తా అని చెప్పిన మోడీ గారు. డబుల్ బెడ్రూమ్ల కోసం ఎవరి దయదక్షం బతకాల్సి అక్కర్లేదు. ఇవాళ పేదలకి సొంత ఇంటి కల రేపు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారే తీరుస్తా అని చెప్పి మరి హామీ ఇచ్చిపోతున్నా. రెండవది ఇవాళ కంటోన్మెంట్, కంటోన్మెంట్లో ఇవాళ ఏ డబ్బు రోడ్లు వేసినా, మోరీలు కట్టినా, మీ మీరు తాగే నీళ్లకు డబ్బు కట్టినా ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ డబ్బులు, మన పైసలు. అందువల్ల ఇవాళ తొంభై లక్షల గ్యాలన్ల నీళ్లు అవసరం ఉన్నాయని చెప్పి మీరు ఇండియాని పెడితే యాభై లక్షలు కూడా వస్తలేవన్నా. అటు పక్కకున్న హైదరాబాద్లో మాత్రం రోజు రోజు నీళ్ళు వస్తున్నాయి, మాకు మాత్రం ఇస్తలేవు. పేదలు ఏం పాపం చేసిందని చెప్పి అడుగుతా ఉన్నారు. ఈ సమస్యను తప్పకుండా పరిష్కరించే జిమ్మదార్ నా చేతిలో పెట్టమని చెప్పి కోరుతా ఉన్నాను. ఇవాళ మీ ఇళ్లకు పట్టాలు రావాలన్నా, మీ నల్ల నీళ్లు రావాలన్నా, ఇక్కడ అభివృద్ధి జరగాలన్నా, మన పిల్లలకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టి ఉద్యోగాల కల్పన జరగాలన్నా ఇవాళ గెలవవలసింది ఇక్కడ భారతీయ జనతా పార్టీ మాత్రమే, కమలపు గుర్తు మాత్రమే చెప్తాము. మీకు తెలిసి ఇవాళ మొన్నటిదాకా మనం కేసీఆర్ నమ్మినా ఓటేసినాం, వాళ్ళు బాగుపడరు తప్ప ప్రజలు మాత్రం బాగుపడలే, ప్రజలు మాత్రం బాగుపడలే. అందుకే తెలంగాణలో పట్టు పట్టి ఓడగొట్టిండ్రు. ఆ పార్టీ ఓడిపోయిన తర్వాత ఆ నాయకులు ఎవరు ఇలా ఉండలే లేరు కేసీఆర్ దగ్గర, కథమైపోయింది అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ ఏమి హామీలు ఇచ్చిందమ్మా? కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఆనాడు ఎన్ని హామీలు ఇచ్చిండు? అరవై ఆరు హామీలు ఆరు గ్యారంటీలు పెట్టించిండ్రు. నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా ఇక్కడ ఈ బస్తీవాసులకి, కే ఆనాడు కేసీఆర్ అంటే చెప్పిన మాట తప్పిండు. మన పిల్లలకి, నిరుద్యోగ బిడ్డలకి నౌకలు వచ్చేంత వరకు నెలకు మూడు వేల నూట పదహారు రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిండా? తెలంగాణ రైతాంగానికి లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. నాలుగున్నర ఏళ్ళైనా చేయకపోతే పరువు పోతుంది, ఓట్లు వేయరు కావచ్చు అని చెప్పి భయపడి ఉన్న రింగ్ రోడ్డు నమ్ముకొని, హైదరాబాద్ ఉన్న వంద కోట్ల ఎకరం భూమి అమ్ముకొని ఆ డబ్బు తీసుకుపోయి బ్యాంకులకు కడితే రైతుల అసలు తీరలే, వడ్డీకి మాత్రమే సరిపోయినాయి, వడ్డీకి మాత్రమే సరిపోయినాయి. కానీ వాళ్ళ ఏమంటున్నారు రేవంత్ రెడ్డి గారు? ఓ ఆడబిడ్డలారా, నాకు ఇట్లా ఓటు వెయ్యి, తొమ్మిదో తారీఖు నాడు రిజల్ట్ వస్తుంది, ప్రమాణ స్వీకారం చేస్తా, మీ అకౌంట్లలో నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు చేస్తా. వేసిండు అమ్మ ఎవరికన్నా రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకు? ఎన్ని నెలలు అవుతుంది? నాలుగు నెలలు దాటిపోయింది. నాలుగు నెలలు దాటిపోయి ఐదు నెలలు నడుస్తుంది. ఈనాటికి కూడా నా ఆశపడ్డ ఆడబిడ్డలకి రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తలేవు. ఇంకేమన్నాడు? రెండు వేల బిషానేంది పెన్షన్ నాలుగు వేలు ఇస్తా అని చెప్పిండు. వచ్చిన నాలుగు వేల రూపాయల పెన్షన్ కాళ్ళు లేని వాళ్లకు, రెక్కలు లేని వాళ్లకు, హ్యాండిక్యాప్డ్ వాళ్లకు ఏమి ఇస్తా అని చెప్పిండు? ఆరు వేలు ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిండా అమ్మ ఆరు వేలు? రాలే. మీకు ఒక విషయం తెలుసా? ఆటో నడిపే మా అన్నలకు తమ్ముళ్లకు పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. రెక్కల కష్టం మీద బతికే వాళ్లకు ఆ కుటుంబానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. నా పిల్లలు ఆడపిల్లలు చదువుకునే వాళ్ళకు స్కూటీలు ఇస్తా అని చెప్పిండు, స్కూటీలు ఇస్తా అని చెప్పిండు. ఇవాళ అంతేకాదు, స్కూటీలు రాలే, పెన్షన్ పెరగలే, రెండు వేల ఐదు వందల రూపాయలు రాలే. చివరికి ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేస్తే ఆనాడు కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తే ఈ లక్ష ఏం సరిపోతాయమ్మా, నేను వచ్చినాక తులం బంగారం ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిండా తులం బంగారం? ఇవాళ తులం బంగారం డెబ్బై ఐదు వేల రూపాయలకు తులం బంగారం అయింది. ఏమి ఇయ్యలే. ఊర్లల్లా ఊర్లల్లో అందరు చూసినావా? పొయ్యి కింద కట్టెలు ఏదో చెరువుల బియ్యం పోసిన, తూము కింద కట్టెలు పెట్టినా, వండుతానా అందరికి పెడతానంటే హామీలు ఇచ్చింది తప్ప హామీలు అమలు కాలే. ఇవాళ మీకు ఒక మాట ఇచ్చిపోతున్నా, రేపు భారతీయ జనతా పార్టీ ప్రతి కుటుంబానికి ప్రతి మనిషికి ఇవాళ ఇన్సూరెన్స్ రెండు ఇన్సూరెన్స్లు ఉన్నాయి. జీవన జ్యోతి ఇన్సూరెన్స్ కావచ్చు, ఇంకొక ఇన్సూరెన్స్ కావచ్చు, రెండు ఇన్సూరెన్స్లు ఉన్నాయి. రేపు ఒక మనిషి కూడా పొల్లు పోకుండా ఆ ఇన్సూరెన్స్ చేయించే బాధ్యత మాదే అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. రేపు రేపు ఈ మల్కాగిరిలో కమలం పువ్వు గుర్తును మీరు గెలిపించండి. మోడీ గారి దగ్గరికి చక్కగా పోయే శక్తి నాకే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి, ఎవరికి లేదు. ఇవాళ కారు గుర్తుకు ఓటేసామనుకో, ఇక్కడ ముఖ్యమంత్రి లేడు కారు గుర్తు ఆయన, అక్కడ ఏం చేస్తాడు? చేస్తాడు ఏమన్నా? చేస్తాడు ఏమన్నా? ఎందుకు వేయాలి వాళ్ళకు ఓటు? వాళ్ళకి ఎందుకు వేయాలి? నా ఇక్కడ లేదు అక్కడ లేదు, ఎందుకు వేయాలి మనం? కాంగ్రెస్ పార్టీ దేశంలో పార్లమెంట్ సీట్లు ఐదు వందల నలభై మూడు ఉంటాయి. అంటే మూడు రెండు వందల ఎనభై వచ్చిన వాళ్ళు గవర్నమెంట్ వస్తుంది. కాంగ్రెస్ పార్టీ నిలబడ్డదే రెండు వందల యాభై రెండు వందల అరవై, మరి రెండు వందల ఎనభై ఎక్కడ గెలవాలి, ఎక్కడ ప్రధానమంత్రి కావాలి? రేవంత్ రెడ్డి గారు ఏమంటాడు తెలుసా? నన్ను గెలిపించండి కాంగ్రెస్ని, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, నేను ఇచ్చిన హామీలకు డబ్బులు తెస్తా ఇస్తా అంటాడు. అవుతుందా అనేది? ఇవాళ ఉన్న సీట్లన్నీ కాంగ్రెస్కు ఎన్ని? నలభై. ఎన్ని కావాలి? రెండు వందల ఎనభై. నలభై ఎక్కడ, రెండు వందల ఎనభై ఎక్కడ? వచ్చేదా సచ్చేదా? వచ్చేది లేదు, నా ఇచ్చేది లేదు. ఇలా భారతీయ జనతా పార్టీకి ఎన్ని వస్తాయంటారు? నాలుగు వందల పై సీట్లు గెలిచే ఆస్కారం ఉంది అంటున్నాడు. అందువల్ల ఇవాళ భారతీయ జనతా పార్టీకి మాత్రమే, కమలం పువ్వు మాత్రమే మీరు ఓటు వేయండి. నాలాంటోడు మోడీ గారితో అడుక్కొని తప్పకుండా రోడ్లు, డ్రైన్లు, తాగే నీళ్లు, పిల్లలకు ఉపాధి అవకాశాలు, ఇవాళ IT కారిడార్లు, ఇవాళ ఇండస్ట్రీ తెచ్చే బాధ్యత మా చేతుల్లో పెట్టమని చెప్పి మీకు మనవి చేస్తూ, ఎల్లవేళలా నేను ఒక మాట ఇచ్చిపోతున్నా. వంశా తిలక్ గారు, ఇవాళ రామకృష్ణ గారు ఉన్నారు, వాళ్ళకు తోడుగా నేను కూడా ఉంటా. కాళ్ళకు ముళ్ళుతే పన్నుతో పీకే కల్చర్ ఉన్నవాడిని నేను, పన్నుతో పీకే కల్చర్ ఉన్నవాడిని. మీరు ఇచ్చే అధికారం మా కోసం కాదు, రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం కాదు, పైరవుల కోసం కాదు. మీరిచ్చే అధికారం పేదల బతుకుల్లో వెలుగు నింపాలనే తపన ఉన్నవాడి కాబట్టి మీరు నిండు మనసుతో ఆశీర్వదించండి. ఈ నియోజకవర్గంలో రెండు ఓట్లు వేయాలి. ఒకటి ఎమ్మెల్యేకి ఓటు వేయాలి, అది వంశ తిలక్ గారికి, వారి గుర్తు కమలమ్మ గుర్తు. రెండో ఓటు వేయాలి నాకు, ఈటల రాజేందర్ నాకు ఓటు వేయాలి, కమలం గుర్తు మీద ఓటు వేసి ఆశీర్వదించమని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్న. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.